హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు యావత్ భారతదేశం అంతటా కూడా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఉన్నటువంటి డాక్టర్లు, even M B B S or M D or D M చదివినటువంటి డాక్టర్లు, స్టూడెంట్స్ అంతా కూడా ఈరోజు స్ట్రైక్ చేస్తూ ఉన్నారు. ఓన్లీ ఎమర్జెన్సీ అయితేనే కేసులు తీసుకొని చెప్పేసి అనుకున్నారు. ఎందుకు? కలకత్తాలో ఎండి చేసినటువంటి, డాక్టర్ ఆఫ్ మెడిసిన్ చేసినటువంటి ముప్పై ఒక్క సంవత్సరాల యువతని ఘోరాతి ఘోరంగా చంపారు. అంతకుముందు రేప్ చేశారా, చంపిన తర్వాత రేప్ చేశారా అన్నది ఇంకా తేలా, కానీ భయంకరంగా ఆమెను మానభంగం చేసి చంపారు. దీనికి సంబంధించి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా డాక్టర్లు నోరెత్తుతున్నారు, కానీ ఓ పొలిటీషియన్ నోరెత్తటం, ఓ సెలబ్రిటీ నోరెత్తటం. ఎక్కడో వేరే దేశంలో ఎక్కడో ఏదో జరిగితే క్యాండిల్ ర్యాలీలు చేసే జనాలు ప్రాణాలు కాపాడే డాక్టర్ ప్రాణాలను ఘోరంగా తీస్తే నోరెత్తటం. కనీసం మమ్మల్ని మేము కాపాడుకుంటామని చెప్పేసి డాక్టర్లు ఏదో నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఈ విషయంలో ముందుగా కలకత్తా హైకోర్టు జడ్జిలకి నిజంగా thanks చెప్తూ ఉన్నా. కేసుని వాళ్ళు కనుక సిబిఐ కనుక ఇవ్వకపోతే ఆల్మోస్ట్ డైల్యూట్ అయ్యారు. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది తొమ్మిదో తారీఖు తెల్లవారుజామున, ఎనిమిదో తారీఖు నైటు సెమినార్ హాల్లో ఆ డాక్టర్ పడుకుంది. వాస్తవానికి ఆమెకేంటి ముప్పై ఆరు గంటల డ్యూటీ అంట. ఏంటండి అసలు అదే? అంటే ముప్పై ఆరు గంటలు నువ్వే ఉండాల్సిన అవసరం లేదమ్మా, ఎమర్జెన్సీ వచ్చినప్పుడు నువ్వు రా చాలు అంతే. బట్ ఆ ముప్పై ఆరు గంటలు ఆసుపత్రిలోనే ఉండు, అది డ్యూటీయా? మనం డాక్టర్లను దేవుళ్ళు అంటా ఉంటాం, కానీ వారి పరిస్థితి ఎంత ఘోరంగా ఉంటుందంటే బానిసల కన్నా దారుణంగా ఉంది కొన్ని చోట్ల, కూలీల కన్నా ఘోరంగా ఉంది ఇంకొన్ని చోట్ల. ఇందులో అత్యంత దారుణం దుర్మార్గం ఏదైనా ఉందంటే మహిళా డాక్టర్లు. పాపం అండి వాళ్ళు. నిజంగా ఈ డాక్టర్ల వృత్తికి సంబంధించి, డాక్టర్ చదువులకు సంబంధించి ఈ దేశంలో అతిపెద్ద స్కామ్ ఏదైనా ఉంది అన్న, ఒక పెద్ద ఘోరం నేరం ఏదైనా ఉంది అన్న, మోసం ఏదైనా ఉంది అన్న, ఈ ఎక్కువగా ఆడవాళ్లే ఈ డాక్టర్లుగా ఉండటం. నేను ఈ కేసు సంబంధించి చెక్ చేస్తా ఉంటే తెలిసిందండి, ఓరి భగవంతుడా ఎంత ఘోరమేంటయ్యా అని. ఆడవారైతే ఎక్కువ ఓపికతో సహనంతో ఉంటారన్నట్టు కీలకమైనటువంటి డ్యూటీస్ వాళ్ళకే వేయటం, నైట్ డ్యూటీలు వాళ్ళకే వేయటం, twenty four hours thirty six hours on duty ఉండేలా చేయటం.
చివరిగా పాపం వాళ్ళు సరిగా వాష్రూమ్కి వెళ్ళటం సరైన వాష్రూమ్స్ ఉండవు, నిద్రపోదామంటే సరైన ఫెసిలిటీస్ ఉండవు, హాస్టల్కి వెళ్దామంటే ఆ నైట్ టైం అయ్యేది కాదు. అండ్ మరలా అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు పేషెంట్ తాలూకు బంధువులు, రిమైనింగ్ వాళ్ళు దాడులు, బూ బూతు మాటలు రకరకాలు, వాళ్ళకి తేడా కొడితే ఇవన్నీ మళ్ళీ వీళ్ళే భరించాలి. దీనికి తోడు అసైన్మెంట్లని, సీనియర్ల వేధింపులు. వరంగల్ ప్రీతి ఎలా చనిపోయిందండి? సీనియర్ వేధింపులే కదా. వీళ్ళు కాక మరలా కొంతమంది కొన్ని చోట్ల నీచమైనటువంటి కామనటువంటి ప్రొఫెసర్లు ఉంటారు, వాళ్ళు డాక్టర్లు, వాళ్ళ కోరికలు తీర్చాలని చెప్పేసి అదొక ఇది మన సినిమాలో చూస్తాం ఇటువంటివి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక స్త్రీ డాక్టర్గా ఉండటం అంటే ఓ పెద్ద శిక్ష వాళ్ళకి. కానీ ఆ శిక్షణ కూడా వాళ్ళు మునిపంటిన అలా ఉంచే దాన్ని అలా బంధించేసి చిరునవ్వు నవ్వుతూ డాక్టర్ అమ్మగా మారారు మన కోసం. ఇప్పుడు ఈ డాక్టర్ అమ్మను కాపాడుతున్న బాధ్యత ఎవరిదైనా మనది కాదా? యావత్తు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ వైద్యశాలలు, ప్రభుత్వ వైద్య కళాశాలలు ఏవైతున్నాయో, గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఏవైతున్నాయో అందులో ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ పక్కా మెరిట్ ఉన్న వాళ్ళే వస్తారు. ఈ స్పోర్ట్స్ కోటాను, రిజర్వేషన్ కోటాను ఇంకెక్కడన్నా ఏదైనా అటు ఇటు అయితే తప్ప. ఇందులో కూడా మరలా అత్యధికంగా ఓవరాల్గా ఇండియా వైజ్ మీరు చూడండి, డాక్టర్లు అన్నప్పుడు ఎక్కువగా అరవై శాతం టు డెబ్బై శాతం మంది ఆడవాళ్ళే ఉంటారు. సరే, ప్రభుత్వ వైద్య కళాశాలలకు సంబంధించి వస్తున్నారు, అక్కడ వాళ్ళకి సరైన ఫెసిలిటీస్ ఉండవు, సీనియర్ల వేధింపులు, ర్యాగింగ్లు. ఆసుపత్రికి వెళ్తే అక్కడ వచ్చేసి పేషెంట్లకు సంబంధించి వాళ్ళు ఏవైతే వాడతారో అవే వీళ్ళు వాడాల్సి వచ్చింది. కొన్నిసార్లు హైజీన్ ఉండి లేక ఇబ్బందులు. ఈ మధ్య కాలంలో మీరు బాగా అబ్జర్వ్ చేస్తే వరంగల్ ప్రీతి అంటే సీనియర్ వేధింపుల వాళ్ళు ఆత్మహత్య చేసుకుంది. బట్ కొంతమంది జూనియర్ డాక్టర్లు అండ్ ట్రైనీలుగా ఉన్నటువంటి వాళ్ళు, ఇంటర్న్షిప్ చేస్తున్న వాళ్ళు అండ్ రెసిడెంట్ డాక్టర్ ఉన్న వాళ్ళు, ఎంబీబీఎస్ అవుతున్న వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు. గమనించారు మీరు? ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న ప్రెజర్ అనమాట. కొంతమంది స్టూడెంట్స్ని వాంటెడ్గా మేనేజ్మెంట్ ఎంత హెరాస్ చేసిద్ది అంటే వాళ్ళు చెప్పింది చేయకపోతే ఫస్ట్ ఇయర్ అయిపోతే సెకండ్ ఇయర్ రావాలి. మామూలుగా ఇంజనీరింగ్ ఎలా ఉండిద్ది, ఫస్ట్ ఇయర్ ఫెయిల్ అయితే సెకండ్ ఇయర్ రాసుకుంటావు, కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఇయర్ సబ్జెక్ట్ కూడా రాసుకుంటా పోతావు. ఎంబీబీఎస్ అలా కాదు, డిటైన్ చేస్తే మరల నువ్వు అదే సంవత్సరంలో ఉండాలి, ఫస్ట్ ఇయర్లోనే ఉండాలి. అలా డిటైన్ చేస్తూ కొంతమంది జీవితాలతో ఆడుకుంటూ ఉన్నారు. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానంటే భారతదేశంలో మెడికల్ ఎడ్యుకేషన్ ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ వైద్య కళాశాలలు కావచ్చు, ప్రభుత్వ వైద్యాలయాలు కావచ్చు, శుభ్రంగా ఉంటూ సీసీ సీసీటీవీలు పెడుతూ సెక్యూరిటీ ఉండేలాగా చూడాల్సిన మధ్య ప్రభుత్వాల మీద ఉంది. సంతోషం ఒకటేంటంటే ఇందాకే చూశాను, ఆంధ్రప్రదేశ్ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ ఆయన ఒక డెసిషన్ తీసుకున్నాడు. ఇమ్మీడియట్గా ఆసుపత్రిలో ఏం చేయగలం, చదువుకునే వారికి కావచ్చు, వచ్చే పేషెంట్లు కావచ్చు, చూడండి అంటే ప్రక్షాళన.
మా కొన్ని చోట్ల మార్చురీలు లేవంట, మార్చురీలు ఏర్పాటు చేయండి. కొన్ని చోట్ల అంబులెన్సులు లేవు, కొన్ని చోట్ల సీసీటీవీలు లేవు, పెట్టిద్దాం. ఎంత వీలైతే అంత త్వరగా మన దగ్గర ఉన్న డబ్బులతో ఫండ్స్తో చేద్దామని చెప్పేసి అన్నారు. బహుశా భారతదేశంలో ఫస్ట్ దీనికి సంబంధించి రియాక్ట్ అయింది ఏపీ గవర్నమెంట్. సో ఇక పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు ఆ కలకత్తాలో అమ్మాయి ఉంది కదా, ఆ అమ్మాయి విషయంలో మొట్టమొదటి లుచ్చ నా కొడుకు ఆ కాలేజీకి సంబంధించి మాజీ ప్రిన్సిపల్ ఎవడైతే ఉన్నాడు, అఫ్కోర్స్ వాడు అప్పుడు ప్రిన్సిపల్, ఇప్పుడు మాజీ ప్రిన్సిపల్ సందీప్ కుమార్ ఘోష్, ఆ నా కొడుకు, సారీ బూతులు వాడుతున్నందుకు, వాడు నరకం చూపించేవాడు అంట అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి వాళ్ళకి వీళ్ళకి. వాడు బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే పరమ నీచుడు అనమాట. వాడు పెంట కుప్పల రూపాయి కూడా తీసుకున్న రకం. ప్రభుత్వ వైద్యశాలల్లో డాక్టర్గా ఉంటూ అక్కడ కూడా డబ్బులు వసూలు చేసే చెత్తనా కొడుకు అంటాడు. వాడి భార్య డాక్టర్, బట్ ఆమె సిజేరియన్ అయ్యి ఉంటే పదిహేను రోజులకి ఆమె పొట్ట మీద అయితే కుట్లు కూడా ఊడిపోయింది. వాడు టీఎంసీ వాళ్ళకి ఒక చెంచాగాడు, టీఎంసీ వాళ్ళకి ఒక ఏటీఎం లాంటి వాడు. వాడే ఈ అమ్మాయి మానసికంగా సరిగా లేదు, ఆమె ఆత్మహత్య చేసుకుని చెప్పిన ఇది కూడా వాడే ఫస్ట్. సిబిఐ ఆల్రెడీ వాడిని విచారించింది. అండ్ అక్కడ ఆసుపత్రిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు, సాక్ష్యాలను తారుమారు చేయడానికి రెనోవేషన్ అంటూ ఆ ఇన్సిడెంట్ జరిగినటువంటి చుట్టుపక్కల వచ్చేసి వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. లోకల్గా ఉన్న పోలీసులు వచ్చేసి మొన్న నిరసన తెలిసిన డాక్టర్ల మీదకి ఒక వేల మంది టీఎంసీ వాళ్ళు గుంపు వెళ్తే కనీసం వాళ్ళు అడ్డుకోవాలి, సాక్ష్యాలు ఆల్మోస్ట్ తారుమారు అయ్యాయి. సిబిఐ ఎంటర్ అయిన తర్వాత మమతా బెనర్జీ సన్నాయి నొక్కులు నొక్కుతా ఉంది, ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంది. సిబిఐ త్వరగా కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి, అప్పుడు నేరస్తుడికి ఉరిశిక్ష పడి త్వరగా చేయాలి అని చెప్పేసి. ఆమె సీఎం మర్చిపోతుంది ఆ విషయం. ఒక మాట చెప్పి క్లోజ్ చేస్తా. ఈ కేసులో ఇప్పటికే మీరు చాలా వీడియోలు చూసుంటారు అండ్ వార్తలు కూడా గమనించే ఉంటారు. బట్ నిజం ఏంటంటే ఈ హత్య వెనుక బడా బడా బ్యాచే ఉన్నారు, ఓ పెద్ద స్కామే ఉంది. అందుకే ఆ బాడీ ఉంటే ఎక్కడ ఏం చేస్తారని చెప్పేసి ఏకంగా దహన సంస్కారాలు కూడా చేసేసారు. ఈ కరెంటుతో వాడి బాడీని కాల్చేస్తారు కదా దహన సంస్కారం, లైక్ ఆ వేలో ఎముకలు కూడా మిగల, మొత్తం బూడిదైపోయింది. ఇప్పుడు మొన్న పోస్ట్ మార్టం చేసినప్పుడు డాక్టర్స్ ఏవైతే ఇచ్చారో ఆ రిపోర్ట్ పట్టుకొని అండ్ ఆమె యొక్క జూనియర్స్ కానీ సీనియర్స్ కానీ తన కొలీగ్స్తో కానీ ఉన్నటువంటి సిబిఐ ఇన్వెస్టిగేషన్తో అప్పుడు నిజాలు తేల్చాల్సి ఉంటుంది. ఇవిడ ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? మన దేశంలో డాక్టర్లు అనేటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో సాక్షాత్తు వాళ్ళు దేవతలు. అది చెప్పటం అనేది ఒక ఇంటెన్షన్. అండ్ ఇప్పటికైనా కుక్కకి ఏదైనా జరగగానే పోస్టులు పెట్టే చెత్త సెలబ్రిటీలు ఉన్నారే. చెత్త సెలబ్రిటీ ఎందుకనంటే కుక్కలకి ఏదైనా జరిగితే పోస్టులు పెడతాను కదా అనేది. ఇప్పుడు ఇంత ఇష్యూ జరుగుతూ ఉంటే స్పందించకుండా సైలెంట్గా ఉన్నారే, దానికి నేను అంటున్నా చెప్తాను. ఇప్పటికైనా నోరు తెరవాలి. ఈ దేశంలో ఇక మీదట డాక్టర్ల హత్యలు కానీ ఆత్మహత్యలు కానీ ఆగాలి. వైద్య విద్య ప్రక్షాళన కావాలి.